తిరుప్పావై 24వ పాశురము. அன்றி உலகமளந்தாய் ஆடி போத்தி, சென்றங்கு தென்னிலங்கை சேர்த்தாய் திரள் போத்தி, பொன்றச் சகடமுதத்தாய் புகழ் போத்தி, கன்று குனிலவெறிந்தாய் கழல் போத்தி, குன்று குடைய வெடுத்தாய் குணம் போத்தி, வென்று பகை கெடுக்கும் நின் கைல் வேல் போத்தி, என்றென்றுன் சேவகமே எத்தி பறை கொள்வான் இன்று யாம் வந்தோம் இரங்கேலோ రెంబావాయ్. 24వ పాశురమునకు తాత్పర్యము. పూర్వము బలిచక్రవర్తి తనది కాని దేవలోకమునాక్రమించి దేవతలను బాధింపగా వాని వద్ద నుండి లోకములనంతను దానముగా పొంది రెండు లోకములను పాదములతో నాక్రమించిన మీ దివ్య పాదారవిందములకు మంగళము. రావణాసురుడు సీతాదేవిని అపహరింపగా అతడుండు లంకాపట్టణమునకు వెళ్ళి సుందరములైన భవనములు కోటయు గల దక్షిణ దిశయందలి యా నగరమును రాక్షసులను వారి కధిపతియగు రావణాసురుని నాశనమునర్చిన మీ భుజ బలాక్రమమునకు మంగళము. శ్రీకృష్ణావతారమున రక్షణకై యుంచిన బండిపై ఆవేశించిన రాక్షసుని కాలు చాచి నేలకూల్చిన చాటిలేని మీ ఘనకీర్తికి మంగళము. వత్సాసురుని చంపునప్పుడు వెలగ చెట్టుపై నావేశించియున్న రాక్షసుని సంహరించుటకై ముందు వెనకలకు సాగించిన మీ దివ్య పాదారవిందములకు సన్మంగళం. ఇంద్రుడు తన యాగము జరుగనీయలేదను కోపముతో రాళ్ల వర్షము కురిపించగా గోపాలకులకును గోవులకును బాధ కలుగకుండునట్లు గోవర్ధన పర్వతమును గొడుగు వలె నెత్తిన మీ వాత్సల్యాతిశయమునకు మంగళము. శత్రువులను సమూలముగా పెకలించి విజయమును సంపాదించి మీ హస్తమందలి బల్లెమాయుధమునకు మంగళము. ఈ ప్రకారము నీ వీర చరిత్రలని కీర్తించి పరాయణుడు వ్రత సాధనమును పొందుటకు మేమీనాడు వచ్చియున్నాము. మమ్ములననుగ్రహింపుము. ఆండాళ్ళు తిరువడిగలే శరణం.